నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో హర్ష. హర్ష దగ్గర శారీస్ మనం మొన్న ఒక ఐదు వీడియోల దాకా అందించామండి. అవి ఎటువంటి రెస్పాన్స్ వచ్చాయి అమ్మలో?
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఏ శారీస్ ఎక్కువ తీసుకున్నారు, ఏమన్నారు?
ఆహ్, ఇక్కత్, సిల్కోటా, బనారస్ యాక్చువల్లీ అన్నిటికీ మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఆల్మోస్ట్ కదా, చీరలు బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి.
ఆహ్, కాంప్లిమెంట్స్ చాలా ఇచ్చారు. ఆ!
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, రేట్ కూడా రీజనబుల్గా ఉందన్నారండి. అలాగే ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన కలెక్షన్ కనబడుతున్నాయి.
ఆ! ఈరోజు చందేరి, ప్యూర్ చందేరి పట్టు. ఆహ్, మళ్ళీ ఆఫర్ మన మన వాళ్ళ కోసం fifteen percent off Chanderi and Venkatagiri pure handlooms.
ఆఫర్ ఇస్తున్నావా? Okay okay, రెండు. అచ్చా
అన్నీ అంటే ఆల్ ఓవర్ జాల్ కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్, బూటీ మోడల్, కొంచెం కొంచెం స్టైలిష్‌గా, యూనిక్‌గా ఉండేవి.
అచ్చా, కొంచెం స్టైలిష్గా, ఎందుకంటే తను వీవర్ల దగ్గరికి పెడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకు కొంచెం కొత్త డిజైన్స్ అలా వస్తాయి.
ఆ! ఆ! హ్మ్.
చందేరిలో రెండు రకాలు ఉంటాయండి. ఇలా ప్యూర్ పట్టు బై పట్టు ఉంటుంది,
అవును. కోరా ఉంటుంది. మన దగ్గర కోరా లేవు. అన్నీ పట్టువే ఉన్నాయి.
కోరాలి. అలాగే కొంచెం ఈ ప్యూర్ పట్టు బై పట్టులో కూడా కొంచెం తక్కువ క్వాలిటీ వస్తుంది కొద్దిగా, మరి అది సింగిల్ వీవింగ్ ఏదైనా ఉంటుంది కానీ కొంచెం ఒక్కొక్కసారి అది కొంచెం గుచ్చుకున్నట్టుగా అలా ఉంటుంది. కానీ మనకి ప్యూర్ పట్టు బై పట్టు సంప్రదాయ డిజైనర్ స్టూడియోలో ఉన్నాయండి. సో దీని మీద మనకి ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తానంటుంది కాబట్టి ఎంత పడుతుంది ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆ! ఇది flat fifteen percent off with free shipping మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా.
ఫ్రీ షిప్పింగ్. అచ్చా, కానీ ఎంత బాగుందో కదా, పట్టు కూడా చాలా బాగుంది.
ఆహ్, మంచి కలర్ కాంబినేషన్స్.
ఎంత ఉండి ఎంతవరకు రావచ్చు?
ఆహ్, ఇవి మనకి ఎయిట్ థౌసండ్ ఆ రేంజ్ నుంచి థర్టీన్ ఫైవ్, ఫోర్టీన్ వరకు ఉన్నాయి. ఒక టూ, త్రీ టిష్యూ ఉన్నాయి. టిష్యూ కొంచెం ఒక థౌసండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆహ్, టిష్యూ పోగు కొంచెం కాస్ట్‌లీ కాబట్టి.
అవును,
అదర్‌వైజ్ అన్నిటిపైన ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్.
అచ్చా. ఇప్పుడు ఇవి ఆల్రెడీ అందరికీ రేట్స్ తెలుసు కాబట్టి ఒకసారి ఎగ్జాంపుల్గా ఒకటైనా చెప్పేద్దాం.
హా!
మీరు మామూలుగా ఎంత?
ఇది thirteen thousand five hundred because ఇది అంతా ఎక్నాల్ వీవింగ్ వస్తది. అండ్ బార్డర్ వీవింగ్ కాబట్టి.
అవును, చాలా బాగుంది. ఆల్మోస్ట్ అదే రేట్ అందరి దగ్గర నడుస్తుందండి.
హా!
కానీ ఇది ఇంకా మనకి ప్యూర్ పట్టు బై పట్టు, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇంకా మళ్ళీ వీవ వీవర్స్‌తో మాట్లాడుకున్న ప్రైసెస్ కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వగలుగుతున్నాను నేను.
ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్మోస్ట్ పదమూడు వందలను అందులో సగం ఏడు ఇంచుమించు రెండు వేలు పైన తగ్గుతుంది.
యాహ్! హ్మ్. అవును. లెవెన్ థౌసండ్ చేంజ్‌లో మీకు ఈ సారీ వచ్చేస్తది.
మరి ఎంత బాగుంది అసలు కదా. ఇలా తగ్గుతాయండి. మేము అన్నీ ఒకటొకటి చెప్పాలంటే అమ్మాయిని కూడా ఎక్కువ నుంచోబెట్టడం బాగోదు, ఇక నెక్స్ట్ మంత్ కొడుకు పుట్టేస్తున్నాడు కాబట్టి.
<laughs>
సో మీరు ఇలా చూసేసుకోండి, ఎయిట్ నుంచి థర్టీన్ ఫోర్టీన్ వరకు ఉన్నాయి.
ఆ!
దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్. చీరలు అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయండి. అసలు మళ్ళీ కొంటే ఇంక ఇంట్లో తన్నేస్తారని ఆలోచిస్తున్నాను కానీ లేకపోతే మళ్ళీ కొనుక్కోవచ్చండి.
<laughs> అండ్
ఈ డిజైన్ కానీ ఎంత బాగుంది అసలు.
చందేరి ఆల్ ఓవర్ బాగొస్తాయి. ఈ స్టైల్‌లో కొంచెం తక్కువ కలెక్షన్.
తక్కువ, అవునవునవును, కానీ డిజైన్ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది డిజైన్.
ఆహ్, మన దగ్గర చాలా ఆ! అవును. ఇది
ప్లస్ ఇంకొకటి నాకు నచ్చింది ఏంటంటే హర్ష, పట్టు బై పట్టు.
ఆ! పట్టు చాలా సాఫ్ట్.
నేను చందేరిలో ఈ నాలుగేళ్ల ఎక్స్పీరియన్స్లో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ చూస్తున్నాను. చందేరిలో ఇలా పట్టు బై పట్టు వస్తుంది, ఇదే వెరైటీస్ ఇంకొంచెం క్వాలిటీ తగ్గుతూ కూడా పట్టు వస్తుందండి.
అవును. దీంట్లో సీకో కూడా ఉంటాయి ఆంటీ. సీకో కూడా హ్మ్.
అదే కొంచెం దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం రేట్ అదే పెట్టేస్తున్నారు, కానీ పట్టు బై పట్టే కొనుక్కోండి, బాగుంటుంది, మీకు మన్నకం బాగుంటుంది. ఇది ప్యూర్ పట్టు బై పట్టు ప్లస్ మనకిచ్చిన రేటు దీని మీద flat fifteen percent.
Fifteen percent off.
ఎప్పట్లాగే డార్క్ పేస్టల్ కలర్స్ ఇలా కొంచెం జరగ మనకి ఇబ్బంది అవుతుంది.
ఆ! పర్లేదు. పర్లేదు.
ఇటు వచ్చే నేను అటు వెళ్తా.
అహా! పర్లేదండి.
నెక్స్ట్ ఇది కూడా మంచి మన కాంట్రాస్ట్ ఏమైనా మెరూన్ అలా వెళ్తే బాగుంటుంది,
అవును. వీటికి రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి. మేము కాంట్రాస్ట్ ఏసుకుంటేనే చాలా బావుంటది.
బాగుంటుంది.
అండ్ ఇవి tag prices eleven thousand eight fifty మళ్ళీ వాటిపైన ఫిఫ్టీన్ పర్సెంట్.
అంటే ఇది కూడా ఇంచుమించు టెన్ బిలోలో వచ్చేస్తుంది.
ఆ! చాలా తక్కువకి. అండ్ మీ మీరు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బావుందో.
వా, ఇది ఎంత బాగుంది, ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, డిజైన్ చాలా బాగుంది. కొనుక్కోకపోతే నాగశ్రీ కాదు అన్నట్టుందండి, అంత బాగుంది చీర.
<laughs> దీనికి డార్క్ గ్రీన్ బ్లౌజ్ చాలా బావుంది.
ఇది గ్రీన్ కదా, చాలా బాగుంది శారీ. ఎంత ఉందమ్మా ఇది?
ఇది లెవెన్ థౌసండ్ ఆ range eleven thousand eight fifty ఇవన్నీ.
అంతేనా? Eleven thousand eight fifty. దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అండి. అద్భుతంగా ఉంది డిజైన్. ఇంకా ఈ మధ్యకాలంలో ఈ డిజైన్స్ కూడా నేను చేయలేదు కాబట్టి మీకు నచ్చిన వారు తీసుకోవచ్చు. బా, ఎంత బాగుంది శారీ.
ఇదంతా వెల్వెట్ థ్రెడ్ వీవింగ్. ఇది కొంచెం ఫోర్టీన్ ఫైవ్ ఆ రేంజ్‌లో ఉంటది. Fifteen percent off.
అచ్చా, దీని మీద ఫిఫ్టీన్ పర్సెంట్.
ఆ!
అసలు ఇది ఎంత బాగుందంటే డిజైన్, పిచ్చివాయి డిజైన్ ఇచ్చారు.
ఎక్స్‌క్లూజివ్. ఆ!
మొత్తం వీవింగే కదా, కంప్లీట్ వీవింగ్ వచ్చింది.
కంప్లీట్ వీవింగ్.
అద్భుతమైన చీర అండి, చాలా బాగుంది. ప్యూర్ పట్టుబే పట్టు చందేరి.
ప్యూర్ పట్టు. Fourteen thousand nine fifty.
దీని మీద flat fifteen percent.
Fifteen percent. And ఈ బార్డర్ ఫస్ట్ టైమ్ వచ్చింది చందేరిలో.
Next sari ఇది కూడా చాలా బాగుంది చందేరిలో. మనకి చందేరిలో ప్యూర్ పట్టుబై పట్టు బెస్ట్ క్వాలిటీ ఉంది. ప్లస్ మీనాకారి వీవింగ్, ఏ డిజైన్ కా డిజైన్ కొత్తగా ఉన్నాయి.
నార్మల్ కడ్డీ బార్డర్స్ వస్తాయి. దీనికి మంచి వీవింగ్ బార్డర్ వచ్చింది రెండు వైపులా.
చాలా బాగుంది. వీటికన్నిటికీ కూడా బ్లౌజులు ప్లెయినే వస్తాయి కదా.
ఆ! ప్లెయినే రన్నింగ్ ప్లెయిన్ వస్తాయి.
మనం ఏదైనా కావాలంటే దీన్ని డిజైన్ చేసుకుని వేసుకోవచ్చు.
మనం వేరేది
అలాగే హర్ష బొటిక్ ఉంది కాబట్టి వాళ్ళు మీకు డిజైన్ కూడా చేస్తారు.
గ్రీన్.
అన్నీ కొత్తగా ఉన్నాయండి. నేను రెగ్యులర్గా చేసే చందేరిలా కాకుండా కొంచెం కొత్త డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఆ!
ఇది కూడా చాలా బాగుందండి కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, స్టోర్ వారు పంపించి మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. సంప్రదాయ డిజైనర్ స్టూడియో గచ్చిబౌలి. నేను ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్నీ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. వీళ్ళ దగ్గరే బొటిక్ కూడా ఉంది కాబట్టి మీకు బ్లౌజ్ కూడా మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు. అలా మొత్తం రెడీ చేసేసుకుని చీర కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది కదా,
మంచి బేజ్ కలర్. దీనికి రెడ్ కాంబినేషన్ చాలా బావుంటది.
చాలా బాగుంది రెడ్ కాంబినేషన్. ఇప్పుడు బ్లౌజ్ కూడా ఇలా మనం వేసుకుని హైలైట్ చేసుకోవచ్చు.
ఆ! బనారస్ ఆల్ ఓవర్ బ్లౌజ్ ఏసుకుంటే చాలా బావుంటది.
అలా తీసుకుంటే బాగుంటుంది.
ఆ!
సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
మోస్ట్ ట్రెండింగ్ కలర్.
అన్ని కొత్త డిజైన్స్ అమ్ములు, రెగ్యులర్లా కాకుండా కొత్త డిజైన్స్ తోటి చాలా బాగున్నాయి. పట్టు కూడా అసలు లైట్ వెయిట్ మెత్తగా ఉందండి.
పట్టు.
పట్టు కూడా చాలా బాగుంది
మంచి బాడీ హగ్గింగ్ ఉంటది.
కదా, హాయిగా అనిపిస్తుంది.
ఈజీ టు డ్రేప్.
సమ్మర్లో శుభకార్యాలకి ఈ చీరలు బాగుంటాయండి.
అవును. చాలా. అండ్ ప్రైస్ గూడా.
కలర్స్ బాగున్నాయి. ఫస్ట్ నాకైతే అసలు ఆ రెడ్ పిచ్చివాయి ప్రింట్ ఎంత బాగా నచ్చిందో.
తీసుకోండి. మీ యెల్లో వచ్చింది.
<laughs> ఇది కూడా చాలా బాగుంది. టిష్యూ వచ్చింది,
ఇది టిష్యూ. ఇది ఒక పోగు టిష్యూ, ఒక పోగు పట్టు వస్తది.
అంటే చందేరిలో టిష్యూ.
ఆ! చందేరిలో టిష్యూ.
అచ్చా
అంటే ఇది కొంచెం ఎక్స్‌పెన్సివ్. కొంచెం బరకగా గూడా ఉంటది దాంతో కంపేర్ చేస్తే.
అచ్చా, ఇది మనకి ప్యూర్ చందేరి పట్టుకి లైట్ టిష్యూ కూడా యాడ్ అయ్యిందండి. చక్క సిల్వర్ ఫ్లవర్స్లా ఇచ్చి మీనాకారి బుటీస్ ఇచ్చారండి. చాలా బాగుంది ఇది కూడా
ఈవినింగ్ ఫంక్షన్స్‌కి వాటికి చాలా గ్రాండ్‌గా ఉంటాయి.
కదా. ఈవినింగ్ టైంలో కొంచెం రెడ్ బ్లౌజు సిల్వర్ బ్లౌజ్ అలా వెళ్తే బాగుంటుందేమో.
హ్మ్.
ఎంతవరకు ఉందమ్మాయి?
ఇది fourteen fourteen nine fifty tissue కాబట్టి మనకు ఆఫర్ ఎలాగో ఉంది కాబట్టి fifteen percent.
అచ్చా, దీని మీద మనకి flat fifteen percent ఉంది. టెన్ కూడా కాదు, ఫిఫ్టీన్ అండి, వన్ ఫైవ్.
ఆ! ఫిఫ్టీన్.
నెక్స్ట్ టిష్యూలో మరొకటి, ఇది కూడా చాలా బాగుంది.
ఇది పట్టువే, టిష్యూ కాదండి.
పట్టు, అచ్చా సారీ, ఇది పట్టు.
ఆ!
ఈ పట్టుకి చక్కగా మనకు మీనాకారి వీవింగ్ వచ్చిందండి. డిజైన్స్ కొత్తగా ఉన్నాయి.
హ్మ్.
అంటే బుటీ నువ్వు ఎలా తీసుకున్నావంటే చాలా వరకు మనం ఎక్కడైనా షూట్ చేసినప్పుడు రెగ్యులర్గా అవే రిపీట్ నడుస్తూ ఉంటాయి.
పెద్ద పెద్ద బూటీస్.
అలా లేకుండా ఇప్పుడు నీ వయసు పిల్లలు కూడా అందంగా కట్టుకునేలాగా చాలా బాగున్నాయండి.
నేను మీవన్నీ ఫాలో అయ్యి మీరు చెయ్యని వాటిని చూసి
చూసి ఎంత నేర్పుతున్నానో చూడండి నా ఛానల్ ద్వారా.
అవును. నేను అలాగే చేస్తున్నాను. అన్నీ చూసి ఫాలో అయ్యి మనకేవి కొత్తగుంటాయో.
అవును, అదే కదా. నిజంగా ప్రతి బుట్టి కూడా చాలా బాగుంది. నేను ఈ మధ్యకాలంలో ఒకటి కొనేసాను అనవసరంగా, సమంత డిజైన్. మరి ఇది అది ఇదే కలర్, మరి అలా చూసుకుంటే ఇది ఎంత బాగుందండి చీర, అనవసరంగా కొనేసినట్టే కదా నేను అలా అన్నమాట.
<chuckles>
తను కూడా ఏంటంటే మన వీడియోస్ చూసి డిజైన్స్ అన్నీ చూసుకుని లేని డిజైన్ తీసుకొచ్చింది. నిజంగా చాలా బాగుంది, అది బాగుంది చక్కగా. ఎందుకంటే ఇవన్నీ కొత్త డిజైన్స్, నేను కూడా అసలు చూడలేదు.
అవును. మంచిగా సారీ అంతా బూటీస్ ఇంతే దగ్గరకొస్తాయి.
చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు హర్షకు పంపించి ఈ శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ చందేరి పట్టు, పట్టు బై పట్టు, ప్యూర్ పట్టు బై పట్టు. ఇది పట్టు బార్డర్, మీకు టిష్యూ బార్డర్ అలా ఇవ్వకుండా పట్టు బార్డర్ ఇచ్చారు.
హ్యాండ్లూమ్.
చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చక్కగా సిల్వర్తో చేశారు. ఈ డిజైన్ ఎలా ఉందంటే హర్ష, మీరు ఇప్పుడు పెళ్లి కూతురు దగ్గర నుంచి మొదలు పెడితే నీ వయసు పిల్లలు, నేను, నాపై నాపై వాళ్ళు, మా లోపల వాళ్ళు అందరం కట్టచ్చు అలా.
ఆ! ఇప్పుడు పెళ్ళిళ్ళకి సింపుల్ అండ్ క్లాసీగా ఉండాలనుకుంటున్నారు కదా! వాళ్ళకి హెవీ బ్లౌజ్ ఏసి ఇవి కట్టుకుంటే చాలా గ్రాండ్‌గా అవుతది.
అవును అవును అలా. ఇది ఇంకా అసలు మామూలుగా లేదు అసలు కదా, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
యెల్లో కదా! <chuckles> మంచి గోల్డెన్ యెల్లో.
దీనికి ఏదైనా ఈ గ్రీన్ హైలైట్ చేయొచ్చా, బాగుంటుందా?
ఆ! గ్రీన్ చేయొచ్చు. ఈ ఈ క్లాత్ మీద వర్క్ చేసినా ఆగుతుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
ఆగుతుంది.
మేము హెవీ వర్క్స్ కూడా చేసాము. ఏం అవ్వలేదు.
ఓ అచ్చా, దీన్ని సింపుల్గా మన నెక్కి అది అలా వర్క్ చేసుకోవచ్చు కదా,
చాలా బావుంటున్నాయి ఈ ఫ్యాబ్రిక్స్. ఆ! కాంట్రాస్ట్ వద్దనుకున్న వాళ్ళకి ఇదే బ్లౌజ్ పీస్ మీద వర్క్ చేయొచ్చు. చాలా బావుంటది.
వర్క్ చేయొచ్చు. బాగుందండి ఇది కూడా శారీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్, థర్టీన్ ఫైవ్ మాత్రమే ఉందండి.
థర్టీన్ ఫైవ్ అంతే.
చాలా బాగుంది, పదమూడు వేల ఐదు వందలు. దీని మీద అమ్మాయి మనకి ఇచ్చేది ఫిఫ్టీన్ పర్సెంట్, అంటే బాగా తగ్గి మీకు లెవెన్ ఆ రేంజ్లోనే మీకు వచ్చేస్తుంది.
ఆ! అంతే లెవెన్.
చాలా బాగుంది.
ఇది టిష్యూ.
ఇదైతే మామూలుగా లేదు చీర, టిష్యూ కదా.
ఈవినింగ్ సంగీత్‌కి వాటికి చాలా బావుంది.
అసలు సంగీత టైం కట్టుకుంటే అసలు చీర ఇంక చూడాలి, నగలు కూడా అవసరం లేదండి, చీర అంత బాగుంది.
అవసరం లేదు.
ఇదివరకు ఏంటంటే చీరలు యావరేజ్గా ఉండేవి, ఖచ్చితంగా నగలు వేసుకుని వెళ్ళాల్సి వచ్చేది, ప్రెస్టేజ్ కింద ఉండేది, నగ వేసుకోకపోతే బాగోదని. ఇప్పుడు చీరలే నగల్లా ఉంటున్నాయి. చీరలు అందంగా కొనుక్కుంటే చాలండి, జస్ట్ చిన్న బీడ్స్ లేదంటే ఒక నల్ల పూసలు వేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు.
అవును. ఇప్పుడు మారిపోయిందసలు. ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు.
మారిపోయి చైట్లా. అవును
ఇది ఫోర్టీన్ థౌసండ్ ఆ రేంజ్‌లో ఉంటది.
బాగుంది అంతే.
టిష్యూ కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్.
ఇది కూడా చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ టిష్యూలో అసలు ఎక్కడా లేనటువంటి చీరలు అండి ఇవి. ఎక్కడా లేవు అమ్మలు, నేను ఎవరి దగ్గర చేయలేదు, <laughs> ఎవరి దగ్గర చేయలేదండి ఇది అసలు.
ఆ! <laughs> మీ వీడియోస్ చూసే నేర్చుకున్నాను. ఆ!
ఈ డిజైన్స్ ఇలా ఈ డిఫరెంట్ బ్లౌజ్కి వెళ్ళొచ్చేమో కదా,
ఆ! మీరొస్తున్నారంటే చాలా జాగ్రత్తగా వెతుక్కుంటున్నాను ఏమి చేయాలని.
జాగ్రత్తగా. <laughs> ఎంత బాగుందంటే చీర అండి, అంత బాగుంది అసలు. స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు కానీ, చామంచాయ వాళ్ళు కానీ ఎవరైనా కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు.
యూనిక్ కలర్స్ యాక్చువల్లీ.
నెక్స్ట్ అయితే ఇంక అసలు మాటలు లేవండి, అంత బాగుంది చీర కదా.
<chuckles> టిష్యూ. ఆ!
ప్యూర్ చందేరి పట్టు టిష్యూ వచ్చిందండి. అసలు ఎంత బాగుందో టిష్యూ కూడా వచ్చి చీర అసలు అద్భుతంగా ఉందన్నమాట. చీర మాట్లాడుతుంది అంటారు కదా, అలా ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటది ఫ్యాబ్రిక్ కూడా మంచిగా.
చాలా సాఫ్ట్ ఉంది.
ఆ!
ప్లస్ ఈ బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో చీర కలర్ కాంబినేషన్.
వెయిట్ ఉండదు. హ్మ్.
ఇలా కొంచెం డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయండి హర్ష దగ్గర. అందరి దగ్గర ఉండే చందేరి, అందరి దగ్గర ఉండే గద్వాలు, అందరి దగ్గర ఉండే చీరలే, కానీ కలర్స్ కానీ బుటీస్ కానీ అన్నీ కూడా ఏంటంటే కొంచెం యూనిక్గా చూడగానే ఖచ్చితంగా ఫంక్షన్లో మీ వైపు చీర చూడడం వైపు అయిపోతారు జనం, అంతే.
ఆ! డెఫినిట్‌గా.
అంత బాగుందండి చీర, అంతే.
ఒకటే పీస్ ఉంటది మళ్ళీ. ఈ సింగిల్ పీసెస్ ఇవన్నీ.
ఇది మళ్ళీ ఇంకెవరి దగ్గర ఉండదు, దొరకదు కూడా ఇప్పట్లో కష్టం.
మోనోటోన్. ఆహా!
చక్కగా మీ శుభకార్యాలు ఏమైనా ఉంటే తీసుకోండి, మీరు ఖచ్చితంగా స్పెషల్గా కనిపిస్తారు. నెక్స్ట్కి వెళ్దాం. చాలా పని పెట్టుకుని మరీ తీసిందని అర్థమైపోతుందండి.
<laughs>
ఎందుకంటే చందేరి నేను నాగశ్రీ డైరీస్ లాంటి చాలా చోట్ల చూపించారు.
ఆ!
మనం చందేరి కొత్తగా ఏవి ఇవ్వగలం అలా ఆలోచించి తీసుకొచ్చిన శారీస్ అండి. చందేరిలో నేను చాలా చందేరీలు చూస్తున్నాను. ఆ చందేరి వేరు, ఈ చందేరి వేరు. చందేరిలో నేను రెండు వెరైటీస్ కూడా చూశాను.
అవును. కోరా కూడా చేశా.
ఎందుకంటే ఆహా కూర కాదు, చందేరి పట్టులోనే మనకి మార్కెట్లో రెండు వెరైటీస్ వస్తున్నాయండి.
నాలుగు పోగులు నేత. అది అవి తక్కువ.
అది కొంచెం కొన్ని చీరలు బిరుసుగా కట్టినా కూడా బిరుసుగా అట్లాగా కొంచెం ఇదిగా అనిపిస్తాయి. కొన్ని అయితే అసలు పట్టు పురుగు పట్టుకున్నట్టుగా మెత్తగా. ఇవి ప్యూర్ పట్టుపై పట్టు. నేను మళ్ళీ నీ మాటకు అడ్డం వచ్చి మరి ఇంకో స్టోర్ చెప్పొచ్చో చెప్పకూడదో కానీ సరస్వతి గారు ఆర్నా శారీస్ ఆవిడ కూడా ప్యూర్ పట్టుపై పట్టు తీసుకొచ్చారు. ఎంత బాగున్నాయండి, క్లాత్ ముట్టుకుంటే అలా జారిపోతుంది అనమాట. అదే చెప్తాను కదా, చందేరిలో రెండు రకాలు ఉన్నాయి. మీరు పట్టుపై పట్ట అని అడగంటే చక్కగా అలా చూసి తీసుకోండి, ఎంత బాగున్నాయో. మనకి హర్ష దగ్గర శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇదైతే ఎంత బాగుందో డిజైన్ కదా, మంచి కలరు. అసలు ఏ ఏ అకేషన్ కట్టచ్చు అంటావు? మీ ఇంట్లో మీ చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు అన్నీ అయ్యాయి కాబట్టి అనుభవంతో చెప్పు.
<laughs> నేను సంగీత్‌కి ప్రిఫర్ చేస్తాను. ఈవినింగ్ ఫస్ట్ బర్త్‌డేస్ వాటికి, ఆహ్, ఈవినింగ్ ఫంక్షన్స్ ఔట్‌డోర్ వాటికి చాలా బావుంటాయి.
సంగీతకి చేస్తే బాగుంది. ఎవరైనా పిలిచిన దానికి మనం కట్టుకున్నా.
ఆ! గెస్ట్‌లకి.
అవును, ఇప్పుడు నీ ఏజ్ పిల్లలు అయితే దీని మీద ఏం వేసుకుంటే మనం బ్లౌజ్ వర్క్కి వెళ్ళొచ్చా?
ఆహ్, యాక్చువల్లీ ఇంట్లో దగ్గర వాళ్ళకి
అలా వెళ్ళొద్దు.
నా దగ్గర అయితే రెండున్నాయి. ఆహ్, నేనైతే వర్క్ చేయించుకోలేదు. ఆహ్, హెవీ బనారస్ ప్యూర్ బ్లౌజెస్ దొరుకుతాయి. Two thousand, two thousand two hundred అది మీటరు. బావుంటాయి. చాలా క్లాసీగుంటాయి.
అచ్చా,
నేనైతే వాటితోనే వేసుకున్నాను. చాలా బా అసలు జ్యువెల్లరీ గూడా లేదు ఇంకా.
అది మంచి హైలైట్ అవుతుంది కదా.
ఆ!
చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు గనక నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. రెండోది మనకి హర్ష ఇచ్చేది కూడా మంచి ప్రైస్ అండి.
పదిహేను శాతం.
ఎందుకంటే ఇది సిక్స్టీన్ ఎయిట్ ఫిఫ్టీ ఉంది, దీని మీద మళ్ళీ మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది, చాలా వరకు తగ్గుతుంది, మంచిగా వస్తుంది. చీర అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. అందుకే ఇంతసేపు ఆగిపోయి మరీ చెప్తారు.
ఈ
ఇందులో టిష్యూలో చూపించిన ఆల్ వెరైటీ బాగుంది, దొరకదు, అదే చెప్తున్నాను.
ఈ బార్డర్ అయితే ఇంకెక్కడ దొరకదు. ఇది నాకు వీవర్ నేను స్పెషల్‌గా చేయించుకున్నాను.
చాలా బాగుంది.
ఎవరికి ఇవ్వట్లేదని చెప్పాడు. మరి వాళ్ళని నమ్మాలి.
<laughs> అంతేలే కొంచెం అంటే తర్వాత కొంచెం మన సత్యభామ డిజైనర్ స్టూడియో ఇలా కొన్ని కొన్ని ఉన్నాయండి, వేళ్ల మీద లెక్క పెట్టచ్చు.
హ్మ్. ఆ!
వాళ్ళే కొంచెం ఇప్పుడు హర్ష ఇట్లా తీసుకొచ్చారు. అంటే మిగతా చందేరి అన్నీ మంచివే కాదంటలేదు, కానీ ఇంకా కొంచెం యూనిక్గా కావాలి, మంచి మంచి డిజైన్స్ కావాలంటే ఇలా టేస్ట్ ఉన్న వాళ్ళు తీసుకొస్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఆహ్, ప్యూర్ హ్యాండ్లూమ్‌లో ఇంకొక వెరైటీ వెంకటగిరి సారీస్. ఇవి కూడా మ నా స్టైల్ లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ.
చాలా బాగుంది కదా, ఇంకంతే. కలర్స్ బాగుంటాయి నీ దగ్గర.
ఆ!
అది మామూలుగా వెంకటగిరి అనేది ఇంకొకటి కొంటే ఇంక చాలే అనుకుంటాం, కానీ ఇక్కడ ఏంటంటే తన కలర్ కాంబినేషన్స్ అవి చాలా జాగ్రత్తగా చూసి తెస్తుంది కాబట్టి మీకు ఇంకా మళ్ళీ కొత్తగా
<laughs> అంటే స్టార్టింగ్‌లో వెంకటగిరి అంటే కొంచెం అందరికి డౌట్ ఉండే. పెద్దవాళ్ళే కడతారు.
అవును
ఆహ్, ఇప్పుడైతే అందరూ ప్రిఫర్ చేస్తున్నారు.
కొంచెం కలర్ కాంబినేషన్స్ మార్చారు, డిజైన్ కూడా మారింది.
హ్మ్. హ్మ్. అవును. చాలా బావుంటది.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి, ఇవి కూడా అంతే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఆ రేంజ్‌లో ఉన్నాయి.
అచ్చా, ఫిఫ్టీన్ పర్సెంట్.
సేమ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తున్నాను వీటికి కూడా.
ఓకే,
కాంట్రాస్ట్ పల్లు, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
శారీ అంతా ఇలా వస్తుంది, పెద్ద బార్డర్ కదా, చాలా
ఆ! పెద్ద బోర్డర్. ఒకవైపు పెద్ద బోర్డర్, ఒకవైపు చిన్న.
ఇది చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి గోల్డెన్లో వస్తుంది. ఇది కూడా fifteen thousand three fifty ఉంది.
మస్టర్డా? fifteen thousand three ఫిఫ్టీ.
దీని మీద ఫిఫ్టీన్ పర్సెంట్. ఇది కూడా అంతే ప్యూర్ పట్టు బై పట్టు, చాలా బాగుంది క్లాత్.
హ్మ్. ఆ! ప్యూర్.
అది గబగబా ఎందుకు తోసేసానంటే చీర బాగా నచ్చింది, అందుకోసం అది తోసేసాను.
<laughs> Traditional colour.
అసలు వెంకటగిరి ఇది
ఆ! వెంకటగిరి అండి. <laughs> అన్నీ వెంకటగిరియే ఇవాళ.
ఎంత బాగా నేసారో కదా అసలు. అసలు ఆ జరీ కానీ ఆ గ్యాప్ బార్డర్లో మధ్యలో ఇచ్చిన వీవింగ్ స్టైల్ కానీ, అసలు మనకి వెంకటగిరి అంటే నమ్మమండి, కంచిపట్టు అంటే నమ్ముతాం.
అసలు ఈ షైన్ గూడా మంచిగా గద్వాల్.
కంచిలో ఆరణి పట్టు ప్యూర్ వస్తుంది మనకి, దాని వింటేజ్ కలెక్షన్ సేమ్ అలా ఉంది సారీ, ఎంత బాగుందో.
అవును.
Blouse red blouse, ఇది వర్క్ ఆగుతుంది, వెళ్ళొచ్చా?
ఆ! Red blouse. ఇది ఆగుతుంది.
ఆగుతుంది, వెళ్ళొచ్చండి మీరు.
హ్మ్.
అంటే సింపుల్గా కూడా చేసుకోవచ్చు, మరీ హెవీ వద్దులేండి, అన్ని సందర్భాల్లో కట్టలేం. లైట్ వర్క్ హ్యాండ్స్కి నెక్కకి చేసుకోవచ్చు. ఇది చాలా చాలా బాగుంది.
చాలా తక్కువ రేట్ ఇది.
ఈ శారీ వచ్చి మీకు చాలా తక్కువ ఉందండి, thirteen thousand nine fifty కంటే బాగా వస్తున్నట్టు శారీ.
Thirteen nine fifty.
దీని మీద అమ్మాయి మళ్ళీ మనకి fifteen ఇస్తుంది, అంటే మీకు ఇంచుమించు లెవెన్ అలా వచ్చేస్తుంది అంతే.
Fifteen percent free shipping. ఆ! అంతే.
సూపర్ అండి, ఇంక వదలక్కర్లా మీరు.
<chuckles> కలర్.
ఇది రెగ్యులర్ వెంకటగిరి శారీ, చాలా చక్కగా సిల్వర్ బార్డరు, బుటీ స్టైలు, రిచ్ పళ్ళు, బ్లౌజ్.
Contrast blouse.
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మనకు ఆన్లైన్ వెళ్ళాయా, మీకు స్టోర్ బాగా వచ్చారా?
ఆహ్, ఆన్‌లైన్ కూడా బానే ఉన్నాయి. స్టోర్ కూడా బాగొచ్చాయి.
బాగా వచ్చారు.
ఆ!
ఓకే, అంటే దగ్గర ఉన్న వాళ్ళు ఎవరన్నా
ఆహ్, అంటే ఇక్కడ ఇ ఇన్ని రోజులు తెలవని వాళ్ళొచ్చారు.
వచ్చారా?
<laughs> ఆ!
సంతోషం, అదే కదా అది కావాలి.
ఆ!
అన్నీ దొరుకుతాయండి. ఆల్మోస్ట్ ఈ అమ్మాయి అన్నీ తెప్పిస్తుంది. నేను రెగ్యులర్ వచ్చినా రాకపోయినా మీకు ఈ స్టోర్ ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్ వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అవి చిన్నవి చూపించాం ఆ రోజు, అవి ఎలా
అవును. ఆహ్, అవి యాక్చువల్‌గా ఏమైందంటే స్టార్టింగ్ చూసినవన్నీ నచ్చేసి లాస్ట్ వరకు చూడలేదనుకుంటా.
ప్యూర్లకి వెళ్ళిపోయారు, ఆ చిన్నవి మానేశారు.
ప్యూర్‌లోకెళ్లారు.
అది బెటర్ లేండి, ప్యూర్ అయితే మంచివి చేస్తుంది ఈ అమ్మాయి.
అది. అవును. ఆ!
ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. సో మీరు అలా తీసుకోవచ్చు. ఆ చిన్నవి ఎప్పుడైనా వెళ్తాలే, మాకు ఒక మంచి డిస్కౌంట్ పెట్టించి
అంతే. <chuckles> ఆ! డెఫినిట్‌గా అండి. మ ఇప్పుడు మనకి అన్ని డిస్కౌంట్‌లోనే ఇస్తున్నారు.
కొడుకు కొడుకు పుట్టిన సందర్భంలో అన్నీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో వస్తాయి.
<laughs> డెఫినిట్‌గా చేద్దాం. అంతలోపు నేనెళ్ళలేను గదా!
కొడుకు పుడితేనే.
స్టాక్‌కి.
ఇది కూడా బాగుందండి, మంచి బ్లూ చీరంతా సిల్వర్ చెక్స్ కదా.
ఆ! అవును.
బార్డర్ రెండు వైపులా చక్కగా కంచి బార్డర్ చక్కగా ఈక్వల్గా ఇచ్చారు. పళ్ళు అంత మొత్తం సిల్వర్ అండి.
ఆ! Contrast blouse.
Venkatagiri చీర ఒక్కటి కొనుక్కోవాలి అన్నట్టుగా ఉన్నాయి చీరలు. నాకు వెంకటగిరి చీరలో కూడా అంత ముందు తీసుకుని చెప్పాను కదా, కొంచెం పాలిస్టర్ మిక్స్ క్లాత్లు అలా వచ్చాయి. ఇవి ప్యూర్ పట్టు ఉన్నాయండి.
నా దగ్గ నా దగ్గరున్నాయి అంటే, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకి కట్టుకున్న అసలేం చాలా కంఫర్ట్.
నాకు మార్చేసేదాకా నిద్రట్లా ఆ చీరలు, నిజంగా కూడా చెప్తున్నానమ్మా.
ఆ! <chuckles> చాలా బావున్నాయి ఇవి.
ప్యూర్ పట్టు బై పట్టు చాలా బాగున్నాయండి.
మంచి రేట్స్ కూడా.
రేటు కూడా ఒకసారి చెప్తావా?
ఇది సిక్స్‌టీన్ వ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్.
దీని మీద మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ అండి. ఈ మిడిల్లో అంతా కూడా సిల్వర్ టిష్యూ లాగా మొత్తం ఫుల్ వీవింగ్, ఊసీ లైన్స్ అంటారు కదా, అలా శారీ అంతా వచ్చింది సిల్వర్, అక్కడక్కడ సిల్వర్ బుట్టి, బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకండి
మన స్టైల్. నా స్టైల్.
కదా. మా అమ్మాయికి కొని పంపించాలని ఉంది.
ఆ! చా
నువ్వు బ్లౌజ్ అందంగా కుడతానంటే కొంటాను.
మీరు కొనండి. నేను కుట్టి చూపిస్తాను.
<laughs> చాలా బాగుందండి చీర, లైట్ లావెండర్ కలరు, మంచి మస్టర్డ్ వచ్చింది.
కాంబినేషన్ చాలా రేర్.
చాలా బాగుంది. ఫిఫ్టీన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉందండి.
హ్మ్. హ్మ్.
బార్డర్ ఇందులో చాలా స్టైలిష్గా మంచి బార్డర్, పెళ్లి కూతురు కట్టచ్చండి, చిన్న పిల్లలు కట్టచ్చు, అలా ఉంది శారీ.
వెరైటీ బార్డర్ వచ్చింది. టూ కలర్స్ సేమ్ డిజైన్‌లో.
దీని మీద దీ టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి. దీని మీద మళ్ళీ మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
మంచి మస్టర్డ్ బ్లౌజ్ వస్తది.
పట్టు బాగుందమ్మా, ఎంత బాగుంది పట్టు, చాలా బాగున్నాయి శారీస్. అసలు వెంకటగిరిలో డిజైన్స్ కూడా చాలా ఒకటి నాలుగు అలా పాతవి కలిసాయి తప్ప ఇవన్నీ కొత్త డిజైన్స్.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్ మిడిల్లో
అంటే ఇంగా మరి అన్ని ట్రెండీ కాకుండా కొంచెం ట్రెడిషనల్‌గా గూడా కావాలంటారు గదా! వాళ్ళ కోసమని డార్క్ షేడ్స్ కూడా ఇంక్లూడ్ చేయాల్సొచ్చింది.
చాలా బాగుంది శారీ. ఇది కూడా ప్యూర్ పట్టు బై పట్టు. అసలు వెంకటగిరిలో హై క్వాలిటీ అండి. రెగ్యులర్గా మనం ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఇది కాకుండా అవన్నీ కూడా మంచి డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి గ్రీన్ కలర్ అయితే గ్రీన్ వచ్చింది. మొత్తం శారీ అంతా మనకి సిల్వర్ వేవి.
బ్లూ. హ్మ్.
నెక్స్ట్ వెంకటగిరిలో మరొకటి మన కంచిపట్టు స్టైల్లో, మొత్తం కంచిపట్టు ఎలా వస్తుందో బుటీ స్టైల్ వింటేజ్ కలెక్షన్ వస్తుంది.
స్టైల్‌లో.
సేమ్ ఆ మోడల్లో వెంకటగిరి పట్టు వచ్చింది.
Contrast blouse.
Blouse plain blouse వస్తుంది. చాలా బాగుందండి. ఇక్కడ వీరే డిజైన్ చేస్తారు కాబట్టి మీరు చక్క బొటిక్లో మీరు కుట్టించేసుకుని కూడా తెప్పించుకోవచ్చు. ఇది బాగుంది. రెండు వైపులా కూడా మీనాకారి వీవింగ్ వచ్చి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఆ! బ్లూకి బ్లూ.
అలాగే మిడిల్లో కూడా బుటీస్ కూడా చాలా చక్కగా వచ్చాయి.
Different style.
Pure handloom మనకి వెంకటగిరి పట్టు, అలాగే చందేరి పట్టులో కూడా మనం చాలా స్పెషల్ డిజైన్స్ని చూసామండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీళ్ళు బ్లౌజ్ కూడా డిజైన్ చేస్తారు కాబట్టి వర్క్ ప్లేస్ ఉంది కాబట్టి మీరు మగ్గం వర్కా లేకపోతే బ్లౌజ్ ఏదైనా డిజైన్ చేయించుకోవాలన్నా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఇది బాగుంది మళ్ళీ కదా, ఆరణి పట్టు శారీ రేర్
హ్మ్. రేర్ కాంబినేషన్ ఇది. ఇది వెంకటగిరిలో హిట్ నా దగ్గర అయితే హిట్ కలర్ కాంబినేషన్.
పిట్ట
ఆ! చా ఎన్ని వచ్చినా సారీస్ ఈ కలర్‌లో పోతాయి.
కలర్ బాగుంది. ప్లస్ దీనికి ఎల్లో చాలా మంచిగా ఇచ్చారు.
ఆ!
జరీ కూడా చాలా క్వాలిటీ ఉందండి. ఇందులో ఎక్కడ సిల్వర్ లేదు, గోల్డ్ జరీ ఇచ్చారు. వెంకటగిరిలో గోల్డ్ జరీ తక్కువ వస్తూ ఉంటాయి, సిల్వర్ ఎక్కువ వస్తాయి.
చాలా రేర్. అవును.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి కలర్, మీనాకారి వీవింగ్, రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ అంతా కూడా ఎప్పట్లాగా బుట్టీస్. ఇందులో టూ వచ్చాయి, ఇంతకుముందు ఒకటి చూస్తాము, ఇది ఒకటి.
ఆ! రెండు ఒకటి బ్లూకి బ్లూ, ఇదొక కలర్.
అవును,
ఇంకా లాస్ట్ saree.
ఇదొక వెరైటీ అండి. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ మంచి హైలైట్ అవుతుంది. అసలు వెంకటగిరి మనం ముట్టుకుని చూసినా కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. Pure handloom, hundred percent pure handloom వస్తాయి. అలాగే చందేరి, చందేరిలో కూడా మీకు టిష్యూ చాలా బాగుంది. టిష్యూ అయితే అసలు ఎక్కడా లేవు, ఆ డిజైన్ నేను ఎక్కడా చేయలేదు, చాలా బాగున్నాయి. ఇక నార్మల్గా మనకి ప్యూర్ పట్టుపై పట్టులో కూడా రెగ్యులర్ డిజైన్స్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా అందంగా ఉండేలాగా ప్లాన్ చేశాం. చాలా బాగున్నాయి. సంప్రదాయ డిజైనర్ స్టూడియో గచ్చిబౌలి. ఈ అడ్రస్ ఏమని చెప్పచ్చు?
ఆహ్, plot number three fifty T N G Os colony.
T N G Os colony, T N G Os colony అండి.
ఆ!
ఇప్పుడు నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఏంది గచ్చిబౌలి ఏంటి, రోడ్లు ఏంటి అనుకున్నా.
<laughs> డెవలప్ అవును.
ఇప్పుడు చూస్తేనేమో కొండాపూర్ పక్కనే ఉంది, అలా కలిసిపోయిందండి.
<laughs> హ్మ్.
సో ఇప్పుడు ఏమైంది, పెద్ద దూరం ఏం కాదు కాబట్టి చక్కగా మీరు రావచ్చు. ఎక్కడున్న వారైనా రావచ్చు, లేదంటే దగ్గర ఉన్న వారు కూడా మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు అండి ఆన్లైన్ ద్వారా. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. చిన్న చీరలు ఉంటాయి, లేదు హ్యాండ్లూమ్లో కావాలంటే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.